ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఎఫ్ఎంఆర్ఐ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్. సిఐటియు జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో వివిధ దేశం లోపల వివిధ కార్మిక సంఘాలు అన్నీ కూడా ఇచ్చిన పిలుపు మేరకు మా నిజామాబాద్ నుండి మెడికల్ రెప్స్ అసోసియేషన్ తరఫున మేము కూడా ఈ సమ్మెకు మద్దతు తెలియజేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు మేము కూడా వాటికి వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కార్మిక చట్టాలను ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈరోజు దేశవ్యాప్త సమ్మె లోపల మేము కూడా సంఘీభావం తెలి తెలియజేస్తూ మా మద్దతును పూర్తిగా ప్రకటిస్తున్నాము.